మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, గొప్పది, కోరినట్లే
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, ఆ నీవు కోరినట్లే నీకు అవును కాక
నీకు అగును గాక గాక అని ఆమెతో చెప్పెను.
ఆయన ఆమెతో చెప్పినమ్మా నీ విశ్వాసం గొప్పది. దేవుని స్తోత్రాలు చెప్తా. హల్లెలూయా. మరి నీకు అలాంటి విశ్వాసం ఉందా? కనాను స్త్రీకి మరి ఆమె ఒక కుమార్తె ఉన్నది. ఆమె బలహీనపరచబడింది, ఆమె జబ్బు చేసింది, దయ్యం పట్టింది. మరి ఆమె కూడా ఎంతో కష్టాల్లో బాధల్లో యేసయ్య దగ్గరికి వచ్చింది. ఏమమ్మా, ప్రభు అంటాడు, నేను వచ్చింది మీకోసం కాదు, నేను ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాను. మరి టేబుల్ మీద నుంచి పడేటువంటి ఆ యొక్క ఆ రొట్టె ముక్కలు కుక్క పిల్లలకే కానీ కుక్కకే కానీ కుక్క పిల్లలకు కాదు అని ప్రభు ఆమెని పంపించడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె ఏం చేస్తున్నది? ప్రభువుని వదిలిపెట్టిందా? వదిలిపెట్టలా. ప్రభువా, ఆ టేబుల్ మీద నుంచి రొట్టె ముక్కలు పడతాయి కదా, ఆ పడినటువంటి ఆ రొట్టె ముక్కలు మరి కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభువా, నేను కుక్క పిల్ల లాంటి దాన్ని ప్రభువా అని అనగానే, అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నాడట. దేవుడి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు విశ్వసించిన ప్రకారమే నీకు జరుగును కాక అనగానే ఆమె కుమార్తె దయ్యం వెళ్ళిపోయింది. ఆమె కుమార్తె చక్కగా మంచి ఆరోగ్యంగా పరిపూర్ణంగా ఆమె తన యొక్క ఇంట్లో ఉన్నట్టు ఈ కనాను స్త్రీ పెట్టి చూసింది అట. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యము ఆమె విశ్వాసం వల్ల జరిగింది. అమ్మా ఏమంటున్నాడు ప్రభు? అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నాడు. ఆమె వెళ్ళిపోయిందా? కుమార్తె బాగైందాక వెళ్ళిపోలా, ప్రభు దగ్గరే కూర్చున్నది. ప్రభు దగ్గర కూర్చుని తనకి ఎలాంటి సహాయం కావాలనుకున్నదో ఆ సహాయం పొందుకునేంత వరకు కూడా పట్టుదలతో, నువ్వు పట్టుదలతో ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. యాకోబు ఎలా ప్రార్థన చేశాడు? నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడవనన్నాడు. ఈమె కూడా అంతే, కనాను స్త్రీ పట్టుదలతో ఆడే కూర్చున్నది. ప్రభు ఆ శిష్యులు కూడా వెళ్ళిపోమని చెప్పేసి వాళ్ళు అంటున్నా కూడా వెళ్ళిపోయిందా? వెళ్ళిపోలా. వెళ్ళిపోకుండా అక్కడే పాదాల దగ్గరే కూర్చున్నది. ఎన్నో ఉదాహరణ చెప్పినప్పటికీ కూడా మరి ప్రభువు మరి ఆ యొక్క రొట్టె ముక్కలు ఆ కుక్క పిల్లలకు వేసేది. ఆ ప్రభు ఒక ఉదాహరణ చెప్తాడు. ఆ చదువును ఒకసారి అదే వచనంలో చదువమ్మా. మత్తయి సువార్త పదిహేను వందల ఇరవై ఎనిమిదవ వచనం చదువు.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువు మళ్ళీ ఒకసారి.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, గొప్పది.
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఇక్కడ చూడండి, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదని చెప్పగా, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయకూడదు అని అంటే ఈమెమంటుంది తెలుసా? ప్రభు నేను కుక్క పిల్ల లాంటి దాన్ని ప్రభు అంటుంది. ప్రభు వదిలిపెట్టిందా? వదిలిపెట్టలా. నేను ఎలాంటి దాన్ని? కుక్క పిల్ల లాంటి దాన్ని ప్రభు అంటున్నది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా తగ్గించుకుంటున్నావా నువ్వు? నేను ఏ పాటి దాన్ని అయ్యా? అయ్యా నాలో ఏం మంచితనమో లేదయ్యా, నేను పాపల గల ప్రధాన పాపినయ్యా, నా పాపాలు క్షమించయ్యా అని కన్నీటితో ప్రార్థన చేసి తగ్గించుకొని ఆయన సన్నిధిలో విశ్వాసంతో మొరపెడితే నీ కోరిక దేవుడు నెరవేరుస్తాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. మరొక స్త్రీని అమ్మా అని పిలిచాడు ప్రభు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం చదవండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం త్వరగా చదవాలి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం.
యేసు తన వైపు చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు?
యేసు ఆ అమ్మా వారెక్కడున్నారు? అమ్మా వారు ఎక్కడ ఉన్నారు?
అక్కడ ఉన్నారు.
చాలు చాలు చాలు. ఇక అక్కడ మరొక స్త్రీని అమ్మా అని పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు? ప్రేమతో పిలుస్తున్నాడు. వాళ్ళందరూ కూడా కక్షతో, ఈ స్త్రీ పాపం చేసింది, వ్యభిచారం చేసింది, ఈ రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలి, ధర్మశాస్త్రం ప్రకారం ఈమె చంపేసేయాలి, మరి నువ్వేం చెప్తావు అని యేసు ప్రభు దగ్గరికి లాక్కొచ్చారు. యేసు ప్రభు దగ్గరకు లాక్కొచ్చారు. ఆ యేసు ఏం చేశాడు? మీలో పాపం లేనివాడు మొట్టమొదటి ఈ స్త్రీ మీద రాయి వేయమన్నాడు. అనగానే వాళ్ళు అప్పటి వరకు కూడా కక్ష, ద్వేషం, ఆమెను చంపాలి, కోపం, అలాగే వచ్చినటువంటి వాడు ప్రతి ఒక్కడు పాపం చేసిన వాడే. ఎంతవాడు మొదలుకొని అంతవాడు వరకు కూడా ప్రతి ఒక్కడు అమ్మో నా పాపాలను రాస్తున్నాడు, ఈయన నా పాపాలను రాస్తున్నాడు ప్రభు అని ఒక్కొక్కడు భయపడి ఆ రాళ్ళు అక్కడ పడేసి ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇద్దరే ఇద్దరు మిగిలారు అక్కడ. ఎవరెవరు మిగిలారో రమణ చెప్తుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. రాళ్ళు తీసుకొని పట్టడానికి వచ్చారు ఆ స్త్రీని. వచ్చినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. ఎందుకు? ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆ స్త్రీ మీద రాయి వేయమన్నాడు. అనగానే అందరూ పాపం చేసిన వాళ్ళేగా.
నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని బైబిల్ చెప్తుంది కదా. కాబట్టి అందరూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆ స్థలంలో ఇద్దరు మిగిలారు. ఎవరు వాళ్ళిద్దరు? ఎవరు వాళ్ళిద్దరు చెప్పాలి. ఎవరిద్దరు? ఇద్దరు మాత్రం అక్కడ ఉన్నారు. బుజ్జిమమ్మ చెప్తుంది. ఎవరెవరు ఉన్నారు అక్కడ? ఆ యేసు ప్రభు ఉన్నాడు. ఇంకొకళ్ళు ఎవరున్నారు? ఆ పాపాత్మురాలైన స్త్రీ ఉన్నది. పాపాత్మురాలైన స్త్రీని ప్రేమతో యేసయ్య అమ్మా అని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? అమ్మా అని పిలుస్తున్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఈ గ్రామంలో ఎవరైనా ఒక పాపాత్మురాలు స్త్రీ ఉందనుకో, సైదుబాబా లాంటి పెద్ద మనిషి వెళ్ళేసి అమ్మా అన్నాడు అనుకో, పక్కన ఉన్న పెద్ద మనుషులు ఏమంటారంటే, ఏమయ్యా పెద్ద మనిషి, ఆమె ఎలాంటిదో నీకు తెలీదా, నాకు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నావేంటి, ఇంత గౌరవిస్తున్నావేంటి అని అందరూ ఆయన వైపు చూస్తారు వింతగా కదా. కానీ మన రక్షకుడు ఏమంటున్నాడు? ఆమెను చూసి ప్రేమతో పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు? ప్రేమతో అమ్మా. ఏమన్నాడు? అమ్మా అంటున్నాడు. చూడండి, జాలిగల ప్రేమగల దేవుడు. ఒక పాట ఉన్నది, నేడు నీవు నాతో కూడా పరదైసులో నీవును ఉందువని బాస చేశావు అమ్మా, అమ్మా ఇదిగో ఇతడు నీ సుతుడు, నీవు అతని మాతృదేవి అన్నావు, నీవు అతని మాతృదేవి అన్నావు. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా విలువైన నీ మాటనే మరువగలనా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరని క్షమ కోరినావు. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా అమ్మా అని పిలుస్తున్నాడు. చూడండి, ఎంత ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు. అందరూ కూడా రాళ్ళేసి కొట్టడానికి వస్తే ఈయనేమంటున్నాడు? అమ్మా అంటున్నాడు. ఒక పాపాత్మురాలైన స్త్రీని నీవు నన్ను నేను మనం పిలవటానికి భయపడతాం, ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వడానికి భయపడతాం. అమ్మో వాళ్ళు ఏమంటారో, మరి వాళ్ళతో సావాసం చేస్తే ఏమంటారో అని మనం మనం భావిస్తాం. కానీ దేవాతి దేవుడు, జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు, ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చి యేసు ప్రభుగా రక్షకుడుగా వచ్చి నిన్ను నన్ను ఏమని పిలుస్తున్నాడు? నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా అలాగా అమ్మా అని పిలుస్తా ఉన్నాడు. ఎవరైనా నిన్ను శిక్షించారా?
అప్పుడు ఆమె ఏమంటున్నది? త్వరగా చదవాలి. ఏమంటున్నది ఆమె? ఎవరైనా నీకు శిక్ష వేశారమ్మా అని ప్రభు అంటే ఆమె ఏమన్నది చూడండి. లేదు ప్రభువా, ఎవరు